ఇప్పటిదాకా అంటే యాక్సిడెంట్ యాక్సిడెంట్ అయినాక బాగా ఒక ఒక మళ్ళీ నిజంగా నా లైఫ్ ఒక ఉంటుండే యాక్సిడెంట్ అయిన తర్వాత నుంచి చాలా అంటే చాలా మారిపోయింది ప్రతి ఒక్కరు ముంగడ ముంగేటప్పుడు ఇట్లా ఫేస్ చూడగానే అరే ఏందిరా ఫస్ట్ లో అయితే ఇంకా గురం ఉంటుండే ఫేస్ నా ముఖం చూపించుకోవాలంటే నాకే భయం అవుతుండే ఒకప్పుడు అద్దంలో చూసుకున్నప్పుడల్లా అరే మంచి ఉన్నా మంచి ఉన్నా అనిపిస్తుండే యాక్సిడెంట్ అయిన తర్వాత ఎందుకు బతికినా ఎందుకు బతికినా అనే రోజులు కూడా ఉన్నాయి ఇంట్లో వాళ్ళు సపోర్ట్ ఉన్నారుగా వాళ్ళ గురించి చెప్పాలంటే ఏం ఎప్పటిదాకైనా అందరు అనుకుంటారు గానీ బయట దున్నే చాలా ఉంటది అని చెప్పి ఎంత ఉన్నా ఎంత ఫేమ్ వచ్చినా ఎంత పైసలు ఉన్నా సరే ఇంట్లో ప్రేమ ఇంట్లో దాకా ఏం పెట్టుకున్నా సరే దాని అయితే కొనలేము యాక్సిడెంట్ అయిన తర్వాత నాకు ఇంకా ఇప్పటివరకు నాకు ఎంతైతే ఉందో యాక్సిడెంట్ అయిన తర్వాత దానికి ఒక టెన్ పర్సెంట్ ఎక్కువగా అనిపిస్తుంది వాళ్ళ దగ్గర నుంచి ఎందుకంటే వాళ్ళు చూసుకునే విధానము అరే మా కొడుకుకి ఇట్లా అయింది అంటే రోడ్ మీద పెట్టే వాళ్ళు అందరు ఎట్లు అంటే అరే ముఖం ఖర్లీజ్ అయిపోయిందిరా మా అమ్మ మాత్రం నువ్వు ఎట్లా ఉన్నా సరే నాకు కొడుకువే కదరా ఆ ప్రేమ చాలక్క ఈ లైఫ్ కి ఆ ప్రేమ ఒక్కటి చాలు మదర్ గురించి చెప్పాలంటే మాటలు సరిపోవక్క ఎంత చెప్పినా సరే మా అమ్మ గురించి తక్కువనే మా అమ్మ ఒక దేవత నిజంగా దేవత చూసినా నేను కాళ్ళు ముక్త ముక్కదా కానీ మా అమ్మది మాత్రం రోజు కాళ్ళు ముక్తాక్క నిజంగా నిజంగా ఎంత మంచిగా అంటే కాళ్ళు ముక్తే పుణ్యం దేవుడి దగ్గర నాకు ఏదైనా కూడా వస్తుందో రాదో నాకు తెలియదు కాకపోతే మా అమ్మ కాళ్ళు మొక్తే మాత్రం తను ఒక మాట అంటే అది నా కాళ్ళు ఎందుకు మొక్తున్నవరా జాగ్రత్తగా ఉండు చాలా అది నా జన్మకి అని ఓకే నీ లైఫ్ లో లవ్ అంటే వేస్ట్ అక్క లవ్ ఉండే అసలు లైఫ్ లో లవ్ ఉండే కాకపోతే అమ్మ ప్రేమ బెస్ట్ ఈ లవ్ బ్రేక్ అప్ అక్క నేను బ్రేక్ అప్ రీల్స్ కొట్టడానికి చాలా కారణం అదే నాకు వన్ అండ్ హాఫ్ ఇయర్ బ్యాక్ బ్రేకప్ అయిపోయింది కానీ నా ఫేమ్ వచ్చిన తర్వాత తను బ్రేకప్ చెప్పింది ఫేమ్ గురించి అయితే ఫేమ్ చూసి రాలేదు తను మాది ఫోర్ ఇయర్స్ రిలేషన్ తను బ్రేకప్ అయిపోయింది కానీ ఇప్పటికీ తను మాట ఒక మాట చెప్పాలి తనకు ఒక మాట చెప్పాలి అంటే తను ఉన్న రోజులు తను మంచిగా చూసుకుందాక కానీ ఫ్యామిలీ ప్రాబ్లమ్స్ సెట్ కాలేదు సో బ్రేకప్ అయిపోయింది ఇద్దరిది మ్యూచువల్ అండర్స్టాండింగ్ ఇద్దరం అనుకునే బ్రేకప్ చెప్పుకున్నాము కానీ ఇంట్లో మ్యాటర్ మొత్తం తెలుసు కానీ నేను లవ్ చేసి బాధపడే కంటే ఉన్న ఉన్న లవ్స్లో హ్యాపీ ఉన్నట్టు బెటర్ నన్ను అడిగితే మాత్రం మా మమ్మీ డాడీ అక్క ఇట్లా తమ్ముళ్ళు అన్నలు వాళ్ళతో తిరిగితే లైఫ్ సెట్ ఇంకేం అవసరం మనకి ఈ లవ్ పెట్టుకుని రోజు నైట్ ఒక గంటలు గంటలు ఫోన్ మాట్లాడాలి మెసేజ్ చేయాలి ఏడికి పోయినా మాకు చెప్పాలి మనతో పాటు ఇంకొక అమ్మని జాగ్రత్త చూసుకోవాలి వేస్ట్ అంతా మన లైఫ్ మనం చూసుకోవాలి వచ్చే అమ్మాయి ఎట్లయినా వస్తుంది అంటే ఫ్యామిలీలో బాగాలేదక్క మా ఇద్దరికి అండర్స్టాండింగ్ లేదు ముందు మొత్తం బానే ఉంటుండే ఫోర్ ఫోర్ ఇయర్స్ ఫోర్ ఇయర్స్ బాగానే ఉంటుండే తర్వాత సో ఆన్ సౌండ్ కంటిన్యూ అయ్యే కొద్దిగా ఇక గొడవలు స్టార్ట్ అయినాయి మా ఇద్దరికి అంత అండర్స్టాండింగ్ లేకుండే ఇద్దరం అనుకున్నాం ఇక సెట్ కాదు అలే ఆఫ్టర్ యాక్సిడెంట్ అక్క ఆఫ్టర్ యాక్సిడెంట్ కూడా వన్ ఇయర్ ఉంది దగ్గర దగ్గర అక్క టూ త్రీ మంత్స్ వరకు ఉంది అక్క యాక్సెంట్ అయిన తర్వాత యాక్సిడెంట్ అయిన ఒక టూ త్రీ మంత్స్ వరకు ఉంది దాని తర్వాతనే ఇగ సెట్ కాలేదు అంటే యాక్సిడెంట్ అయి వన్ ఇయర్ అవుతుంది వన్ అండ్ హాఫ్ ఇయర్ అవుతుంది తను బ్రోకెన్ చెప్పి దగ్గర దగ్గర ఇంకొక టూ త్రీ మంత్స్ అయితే అంతే అక్క సేమ్ యాక్సిడెంట్ అయినా ఒక టూ త్రీ మంత్స్ వరకు నేను హాస్పిటల్లో నుండి అప్పటికి ఇంకా క్లినిక్ చెకప్స్ లోనే ఉండే ఇంకా టచ్ లో రాలేదు ఇంకా టచ్ లో రాలేదు చూస్తుంటదా దాని రీల్స్ చూస్తుంది కదా అక్క ఎట్లయినా చూస్తుంది సజెషన్ లో వస్తుంది అంట తప్పదు బ్లాక్ లోనే ఉంటది ఎవరొకళ్ళ దాంట్లో చూస్తూనే ఉంటది నమ్మకం అయితే ఉంది నమ్మకం అని కాదక్క తను వచ్చినా సరే సెట్ కాదు మా ఇద్దరికి కానీ వద్దు ఇక సార్ లవ్ అనేది మ్యాటర్ నా లైఫ్ లోనే వద్ది సరే ఒక అండర్స్టాండింగ్ లేదంటున్నావు అండర్స్టాండింగ్ లేకపోవడానికి రీజన్స్ ఏంటి అండర్స్టాండింగ్ అంటే ఇప్పుడు నేను కొంచెం ఒక మాట చెప్పినాక ఆమె ఒక మాట చెప్తుంది సరే ఇద్దరులో ఎవరొక లోకల్ డ్రాప్ అయితేనే ఆ రిలేషన్ అనేది కొంచెం మూవ్ అని అవుతుంది ఇద్దరు డ్రాప్ అవ్వము ఇద్దరం ఈక్వల్ గానే ఉంటామంటే మూవ్ మూవ్ కాదు కదా సరే నేను డ్రాప్ అయినప్పుడు ఆమె మూవ్ అవ్వాలి కదా నేను డ్రాప్ అయినప్పుడు ఆమె అంతే ఉంటాను నేను అట్లనే ఉంటాను అంటే ఏడా సెట్ అవుతుంది అక్క నా తన ఒకరిది ప్రాబ్లమ్ అని కాదు నాది కూడా ప్రాబ్లమ్ ఆటిట్యూడ్ మ్యాటర్స్ ఇద్దరు మాత్రమే అట్లా ఓకే లైఫ్ గోల్ ఏం పెట్టుకున్నాం లైఫ్ ఇప్పుడు ప్రెసెంట్ గోల్ అంటే ఏం పెట్టుకోలే అక్క యాజ్ లైఫ్ టేక్స్ నేను ఓన్ అవుతున్నా లైఫ్తో పాటు లైట్ పోతే దాంతోపాటు ఓకే ఏదో ఒక ప్రెజెంట్ సిచువేషన్ అని వస్తుంది కదా ఆ సిచువేషన్లో దాని గురించి సాలేదు అని ఓకే ప్రాపర్ ఎక్కడ ప్రాపర్ విజయవాడ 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 ఇక్కడ ఉండేది ఇక్కడ ఉండేది ఈసెల్ కుషైవాడ డీల్స్ ఎప్పటి నుంచి స్టార్ట్ చేస్తాం త్రీ ఇయర్స్ అయితే స్టార్ట్ చేసి త్రీ ఇయర్స్ ఓన్ డైలాగ్ నుంచి ఆడియో నుంచి నార్మల్ ఆడియో నుంచి స్టార్ట్ చేసిన ఓన్ డైలాగ్ స్టార్ట్ చేసి దగ్గర దగ్గర ఒక టూ ఇయర్స్ అయితే ఓన్ డైలాగ్స్ ఎక్కువ రీచ్ ఉంటుందా ఆడియోకి ఎక్కువ రీచ్ ఉంటుందా అంటే నేను ఫస్ట్ నేను ఓన్ డైలాగ్స్ చూడదామని అనుకోలే అక్క అది ఎవరిదో రీల్స్ చూసి నార్మల్ ఒకసారి ట్రై చేద్దాం అని చెప్పి ఒక రీల్ చేసిన దానికి కొంచెం రీచ్ వచ్చింది దాన్ని కంటిన్యూ చేసుకుంటూ వచ్చినా ఇప్పుడు ఇంత రీచ్ వచ్చింది కానీ నిజంగా నేను ఈ డైలాగ్స్కి బాగా రీచ్ ఉంది నేనే కొందరు స్టేటస్లలో చూసా అంటే నీ ఐడియా నాకు తెలీదు ఎన్ చెప్పినాను కదా వీడియోలో మనకు ఒకలాగా కనిపిస్తారు లో తర్వాత వాళ్ళ పేజ్లో ఒకలాగా ఉంటారు రియల్గా ఒకలాగా ఉంటారు కెమెరాలో ఒకలాగా ఉంటారు ఇన్ని వర్షన్స్ ఉంటాయి ఇన్ని ఫేసెస్ ఉంటాయి మనలోకి ఓకే మొత్తానికి ఇన్స్టాగ్రామ్లలో ఈ మధ్య బొరాన్ అని ఉంది బొరాన్ అంటే ఏంది అది ఏం కూడా నాకు ఇప్పటికీ అర్థం కాలే అక్క కాకపోతే ఇప్పటికీ చూస్తున్నా రోడ్ల మీద పోతుంటే ఆ భయా బురానున్నావు ఆ భయా బురానున్నావు ఆ బురానున్నావు అంటున్నా ఆ డైలాగ్స్ ఆ వర్డ్స్ ఏందని అర్థం కాదు కాకపోతే ఫేమస్ అయిపోయినాయి ఇక ఫేమస్ ట్రెండ్ ఉన్నప్పుడు మనం ఫాలో కావాలి ఏం చేయలేము కదా సో ఇక అట్లా అందరు మాట్లాడుతున్నారు మనం మాట్లాడదాం అంతే అంతే దానికి తెలియదు ఓకే ఇన్స్టాగ్రామ్ లలో కొన్ని ఎలాంటి పేజ్ నచ్చదు నీకు ఎలాంటి పేజెస్ అంటే కొంతమంది ఇప్పుడు అమ్మాయిల దాంట్లో కొంచెం బ్యాడ్ దాన్ని చూసి దాన్ని హైలైట్ చేసుకుంటా వాళ్ళు ఫేమస్ అవుతారు సరే వాళ్ళ ఫేస్ ఉండదు ఏముండదు వాళ్ళ అకౌంట్ ఫేమస్ అది కాకపోతే అమ్మాయి జీవితం మొత్తం నాశనం అయిపోతుంది అది ఒకటి ఆలోచించారు సరే అమ్మాయి తప్పు చేయని ఇప్పుడు వాళ్ళు ఉన్నారు వాళ్ళు ఏం పత్తితులు కాదు ఎవరైనా సరే తప్పులు చేస్తారు వాళ్ళు మోన్ అవుతారు వాళ్ళ లైఫ్ వాళ్ళు ఇష్టం వీళ్ళు దాన్ని అవుట్ చేసి దాన్ని పట్టుకుని వీళ్ళు ఫేమస్ అవ్వడం మస్తు తప్పు అది ఓకే నెక్స్ట్ ట్రోలింగ్ ట్రోలింగ్ గురించి చెప్పాలంటే కొంతమంది ట్రోలర్స్ ఉంటారు అక్క మంచి ఒక తీరు వరకు చేస్తారు ఓకే అది మాకు కూడా నచ్చుతుంది కొంతమంది ఎట్లా చేస్తారు అంటే ఇక మరి అవుట్ ఆఫ్ చేసేస్తారు అది చూస్తే మనకే గలీజ్ అనిపిస్తుంది అట్లాంటివి చేసినప్పుడు ఓకే ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ ఫ్యామిలీలో ఎవరి మీద ట్రోలింగ్ పడితే అక్క వాళ్ళ సిచ్యువేషన్ ఎట్లుంటుంది ఒకసారి వాళ్ళు కూడా అలా చేస్తే సరే కొంచెం నార్మల్ వరకు చేస్తే ఓకే కొంతమంది ట్రోలర్స్ నాకు కూడా తెలిసే వాళ్ళు ఉన్నారు వాళ్ళకి నేను కూడా సపోర్ట్ చేస్తాను లైక్ ఎగ్జాంపుల్ రసిల్పురా వెంకి సాండి అట్లా అని మంచిగా ట్రోల్ చేస్తాడు అమ్మాయిల గురించి ఏం గలీజ్ చేయకుండా అట్లా అట్లా ట్రోల్ చేసుకునేటోళ్ళకి ఓకే నెక్స్ట్ ఇంకేమన్నా మాట్లాడాల ఇప్పటివరకు అయితే నా లైఫ్ అయితే ఇంతే అక్క కానీ ఫ్యూచర్లో కూడా నా లైఫ్ ఇట్లానే ఉండాలి మీ అందరి అభిమానంతో వాళ్ళందరి అభిమానంతో ఇట్లానే చూసుకుంటారని చెప్పి నాకు నమ్మకం ఉంది సో ప్రెసెంట్ అయితే ఇంతే ఇంతే స్టడీ జాబ్ జాబ్ ఏం రాదక్క ఇప్పటివరకైతే బీటెక్ అయితే కంప్లీట్ చేసినాను సో ఫ్యూచర్ లో ఏమైనా దానివల్ల కంప్లీట్ చేయలేదు నాకు తెలిసి బ్యాక్ లాగ్స్ ఉన్నాయి ఆ బ్యాక్లాగ్స్ ఉన్నాయి అక్క అందుకు ఓకే బీటెక్ అయిపోయిన తర్వాత అంటే ఇప్పుడు ఇంకా అయిపోలేదు అయిపోయిన అయిపోవడదాం అని చెప్పి థర్ట్ కూడా లేదక్క చేసిన కాడికి చాలా అనిపిస్తది వీడికే అయితే లేదో చదివిన అంటే చదివిన ఇంట్లో కూడా చెప్పేసి బీటెక్ తీసుకోడానికి ఏ లేదక్కా ఇంటర్ కూడా ఫెయిల్ కరోనా పాస్ ఇంటర్ మరి అట్లాంటిప్పుడు డిగ్రీ తీసుకోవచ్చు కదా డిగ్రీ తీసుకుందాం అనుకున్నాం మా ఇంట్లో ఏమన్నా అంటే బీటెక్స్ అయి అక్కు ఉంది కదా జాబ్ అని చెప్పి అది కూడా చేసుకున్నా స్టడీయే లేకుండా అయిపోయింది లైఫ్ టెన్త్ క్లాస్ అటు పాస్ అయ్యాక ఇంటర్ కరోనా పాస్ రోడ్ ఇయర్లో అన్ని సబ్జెక్టులు ఉన్నాయి కరోనా పాస్ లాస్ట్యూయాలో ఫీజు కట్టినా అన్ని పాస్ చేసిండ్రు డిగ్రీ చదివినా బాగుపడేటోడు వేమో నువ్వు కావచ్చు కావచ్చు టెన్త్లో ఆ టెన్త్ లో అన్ని పాస్ అయ్యాయి కింద మీద పడి పాస్ అయిపోయినా టెన్త్ లో అన్ని పాస్ అయ్యి చీటింగ్ అంటే చిన్నప్పటి నుంచి టెన్త్ ఒక బోర్డర్ పెట్టేస్తారు కదా ఇంట్లో బయట వాళ్ళు స్కూల్లో అప్పుడంటే ఏం లేవు కాబట్టి ఊకనే టాపర్లు అయిపోయారా ఇప్పుడు ఇవన్నీ పెట్టుకున్న తర్వాత ఎవడైతాడు చెప్పు టాపర్ అవ్వాలని చెప్తే ఇంకా సబ్జెక్ట్ ఇంకా నేర్చుకోవచ్చు ఫోన్ లో నువ్వు ఆ సబ్జెక్ట్ ఒకటే నేర్చుకుంటావు ముందు నేర్చుకుని ఉంటాయా ఇన్స్టాగ్రామ్ లో ఓపెన్ చేసి ఏమేమో వస్తే దాంట్లో సబ్జెక్ట్ వస్తాక యూట్యూబ్ లో మనకు కావాల్సిన సబ్జెక్ట్ నేర్చుకోవచ్చు నువ్వు సర్చి చూసి తెలుస్తా ఎంతమంది సర్చ్ చేస్తారో నార్మల్ ఎంత అంటున్నా అంటే చదవాలని ఉంటే ఎట్లా చదవచ్చు మాట్లాడాలా ఈ లైఫ్ కి నా హ్యాపీనెస్ కి ఈ ఇంటర్వ్యూ కిలో థ్యాంక్ యూ ప్రెసెంట్ చెప్పాలంటే ఇంకొక మాట అక్క నా చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు కాకపోతే వాళ్ళు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటంటే మెయిన్గా అమ్మాయిలు ఒకవేళ ఫేమస్ అవ్వాలంటే చాలా విధంగా ఉన్నాయి ఒకవేళ హండ్రెడ్ లైక్స్ వస్తే ఒక షార్ట్ బట్ట బటన్ ఇప్పుడు ఇంకొక హండ్రెడ్ లైక్స్ వస్తాయి అని చెప్పి షర్ట్ తీసేసాడు చాలా మంది చేస్తున్నారు ఈ మధ్య సో అలాంటి వాళ్ళకి చెప్తున్నాను ప్లీజ్ అట్లా అయితే చేయకండి ఎందుకంటే మనల్ని నమ్ముకుని చాలా మంది ఉంటారు అక్క మనల్ని చూసి ఇంకో పది మంది తయారవుతారు అట్లా అబ్బాయిలు అంటే ఓకే పర్లేదు వాళ్ళు ఉన్నంత వరకు అయితే ఓకే మంచిగానే చేస్తున్నారు సో అందరికీ సపోర్ట్ చేయండి అందరికి హ్యాపీగా ఉండండి ఓకే నెక్స్ట్ నీ ఫాలోవర్స్కి నా ఫాలోవర్స్కి చెప్పాలంటే ఇన్ని రోజులు నన్ను సపోర్ట్ చేసిన వాళ్ళందరికీ నేను స్టార్ట్ చేసినప్పటి నుంచి ఇప్పటిదాకా ప్రతి రోజు నాకు సపోర్ట్ చేస్తున్నారు మీ లైక్స్ కావచ్చు మీ కామెంట్స్ కావచ్చు ఏదైనా సరే థ్యాంక్ యూ ఇట్లానే సపోర్ట్ చేస్తూ ఉండండి మీ ఇంకా చాలా మంచి మంచి డైలాగ్స్ తీసుకుని వస్తా ప్రతి ఒక్కరికి హెల్ప్ఫుల్ అయ్యే డైలాగ్స్ అయితే నేను చెప్తా నెక్స్ట్ నీ ఇన్స్టాగ్రామ్ లో నీ పేజ్ లో నీ ఓన్ డైలాగ్స్ లో బాగా వైరల్ అయినది ఒకటి బాగా వైరల్ అయిందంటే బ్రేక్అప్ డైలాగ్స్ ఎక్కువ వైరల్ అయితే అక్క దానిలో ఒకటి ఎడిటింగ్లో లేపేయకండి చూడండి ఎంత డైలాగ్స్ చేసి లో ఫేమస్ అయినా ఇక్కడ కూర్చోబెట్టి వాళ్ళ డైలాగ్స్ వాళ్ళకి అడిగితే కూడా ఇంతసేపు వాళ్ళ ఫేమస్ అయిన డైలాగ్ అని అడుగుతున్నా కాక నార్మల్ డైలాగ నేను కూడా చెప్తాను సరే చెప్పేసి నీకు బాగా వచ్చిన డైలాగే చెప్పు చూసారా ప్రాణంగా ప్రేమించే పది మంది మధ్యలో ఒంటరిగా ఒక్కడినే ఉద్దేశం లేపోయాను ఎలా బతుకుతా అనుకున్నా ఈ సమాజంలో నువ్వు లేకుండా ఎలా ఉంటా అనుకున్నా ఈ సమాజంలో నేను చూడకుండా ఎవరో మరి ఎవరు లేరక్క డైలాగ్ అంతేనా నేను ప్రోడక్ట్ ఇన్స్టాగ్రామ్ లో యూస్ చేయలే ఇప్పుడు ప్రెసెంట్ ఆలోయన్స్ ఓకే నీ నీ స్టేటస్ అనుకోకుండా ఇంకొకటి స్టేటస్ చూసినప్పుడు ఏమనుకుంటున్నాయి అంటే ప్రెసెంట్ ఏంటంటే బ్రేకప్ ఎందుకు నేను ఎక్కువ చేస్తున్నాను అంటే చాలా మంది బ్రేకప్ అయిన వాళ్ళు ఉంటారక్క వాళ్ళ సిచువేషన్ ఎట్లుంటది అంటే ఈ బ్రేకప్ విల్స్ చూసినారనుకో అది నాలాంటోడు ఇంకోడు ఉన్నాడు రబ్బాయి ఇంకా బతికేవారు మోటివేషన్ మోటివేషన్ టైప్ వాళ్ళు చూసి ఏమనుకుంటారు అంటే ఆ స్టేటస్ లో ఉంచుదాం నా లాంటి వాళ్ళు ఇంకో పది మంది చూసి ఖుష్ అవుతారని చెప్పి అనుకుంటారు ఏ స్టేటస్ పెట్టానని నాకు చూడగానే ఎట్లా అనిపిస్తుంది అంటే నాకు కూడా అది అనిపిస్తుంది అదే నా సిచువేషన్ వీళ్ళు కూడా ఫేస్ చేస్తారు పర్లేదు ఒక్కేళ్ళు ఏంటి నాతో పాటు ఎంతో ఉంది కదా ఇది మైండ్ సెట్ అంటే మనం నాశనం అయినా సరే ఇంకొక ఎవరిదైనా అంతే ఉంటుంది అక్కడ మైండ్ సెట్ ఇప్పుడు మన పక్కన ఎదుగుతుంది అంటే మనం చూసి ఎవడైనా జలాయించుకుంటాడు మనది ఉండాలంటే వాడు అరే వాడేందుకు ఎందుకు మనం ఎందుకు ఎదగకూడదు అని మనకు అనిపించాలా కానీ ఆన్లైన్స్ లో అనుకుంటారు అంటే అరే వినికే బ్రేక్అప్ అయింది అంటే నాకు అవడు ఒక లెక్కనా బ్రేక్ బ్రేక్అప్ అయింది ఇంకో దాన్ని పట్టుకుందాం నీ విషయంలో లవ్ చెప్పాలంటే ఏం లవ్ మీద బెటర్ చెప్తున్నాక ఈ రోజుల లవ్ అంటే లేదక్క లవ్ రిలేషన్ ఈ మైండ్ సెట్ ఈ లవ్ అనేది లేదు ఎందుకంటే అందరూ కొంతమంది అమ్మాయిలేమో ఓకే మంచోళ్ళు ఉంటారు కొంతమంది ఎందుకంటే పైసా పేరు లేకపోతే అదంతా కాకపోయినా సరే తిరగని ఇంకొకడు మాట నీకొకడు పెళ్ళి చేసుకుంటే ఇంకొకడు అట్లా ఉంది ఇప్పుడు పంచాయతీ దాంట్లో వాడి అటు ఇటు ఓడి కంటే మన లైఫ్ మనం చూసుకుంటే వచ్చే అమ్మాయి ఎట్లయినా వస్తుంది అందరూ పత్తిత్తులు కాదు ఎవ్వరు మంచోళ్ళు కాదు వచ్చే అమ్మాయి ఎట్లాంటిదైనా రావచ్చు ఇప్పుడు మన పిల్ల ఉంది మనకు బ్రేకప్ అయింది వేయడం పెళ్లి చేసుకుంటుంది వాళ్ళు అవలాగని మనం అనుకుంటాము మనకు వచ్చే పిల్ల వాళ్ళని కూడా బోయ్ ఫ్రెండ్ ఉంటాడు వాడు మనం అవలగలం అవుతాం అంతే ఓకే థ్యాంక్ యూ సో మచ్ హేమంత్ రైడర్ థ్యాంక్ యూ చూసారు కదా ఇంటర్వ్యూ నెక్స్ట్ ఇంటర్వ్యూతో ముందు ఉంటా సైనింగ్ ఆఫ్ కెట్టి